తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా మల్కాజ్గిరిలో సోనియా గాంధీ చిత్రపటానికి పాలాభిషేకం చేసిన మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు. సోనియా గాంధీ జిందాబాద్, రాహుల్ గాంధీ జిందాబాద్, రేవంత్ రెడ్డి జిందాబాద్ అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో వెంకటేష్ యాదవ్, నిరంజన్, జంగల్ల శ్రీరామ్ యాదవ్, నయీం ఖాన్, ప్రేమ్ కుమార్, రఘు యాదవ్, కాంగ్రెస్ నాయకులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
యాదవ్, తర్వాత రెడ్డిపల్లి శ్రీనివాస్, ములుగు సీను గార్లాండ్ వేయాలని కోరుతున్నాం. దయచేసి కార్యకర్తలందరూ క్రమశిక్షణ పాటిద్దాం. మన ప్రియతమ.